హాయ్ ఫ్రెండ్స్, నేను ఇంతకుముందు ఒక వీడియో చేశాను కదా పీడిఎఫ్కి సంబంధించి. ఆ వీడియో చేసిన వెంటనే చాలామంది నాకు అమౌంట్ పంపించారు, చాలామంది కాల్స్ కూడా చేశారు. అయితే రేపు అనగా 2వ తారీఖున ఖచ్చితంగా 12 గంటల మధ్యాహ్నం లోపు పీడిఎఫ్ అనేది అందరికీ వెళ్తుంది. ఓకేనా? అందరికీ ఖచ్చితంగా పంపించేస్తాను. ఈ పీడిఎఫ్ కన్వర్ట్ చేసే పని మీదనే నేను బయటకు రావాల్సి వచ్చింది. కాల్స్ అనేవి ఎక్కువ వస్తున్నాయంట, అందుకనే అవి తెలుసుకొని నేను ఇప్పుడు ఈ వీడియో మళ్ళీ ప్రత్యేకంగా చేయాల్సి వచ్చింది. ఓకేనా? రేపు ఆఫ్టర్నూన్ 12 లోపున మీ అందరికీ పీడిఎఫ్లు అనేది ఖచ్చితంగా వెళ్తాయి. Thanks friends, ఎందుకనంటే మీరు ఇంత రెస్పాండ్ వస్తుందని అనుకోలేదు నేను. ఖచ్చితంగా మీరు చూపించిన అభిమానానికి చాలా అంటే చాలా thanks. నేను 8th 9th 10th కూడా, 8th అనేది ఒక 2-3 డేస్లో నేను కూడా అప్లోడ్ చేస్తాను. 8th content వేరు, 6th 7th అనేది ఒక వేరు. ఇదేంటంటే బేస్మెంట్ టైపు. ఇంకోటి ఏంటంటే 8th అనేది కంటెంట్ వేరు. ఇక్కడ 9th 10th ఒకే విధంగా ఉంటాయి. అంటే 9th 10th అనేవి మనకి డెప్త్ ఎక్కువ, అంటే క్వశ్చన్స్ రావడానికి ఆ 8th 9th 10th అవి కొంచెం డెప్త్ ఉంటాయి. కాబట్టి నేను విడివిడిగా ఇవ్వాల్సి వస్తుంది. 8th అనేది మాత్రం 2-3 డేస్లో ఖచ్చితంగా మీకు పీడిఎఫ్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఓకేనా? ఇంకా ఎవరైనా తీసుకోకపోతే ఖచ్చితంగా తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, పీడిఎఫ్ అనేది చాలా నీట్గా మీకోసం నేను తయారు చేశాను. ఓకేనా? Thanks friends. కొంచెం మాత్రం కొంచెం ఓపిక పట్టండి. రేపు ఆఫ్టర్నూన్ 12 లోపు మీకు ఖచ్చితంగా పీడిఎఫ్ అనేది పంపించేస్తాను. అమౌంట్ కొట్టిన వాళ్ళు ఏం కంగారు అవసరం లేదు. అవి నేను మీరు స్క్రీన్ షాట్లు పంపారు కదా, ఆ వాట్సాప్ నెంబర్కే మీకు సెండ్ చేస్తాను. ఓకేనా? అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. Thank you friends.